హాయ్ అండి, జై Srikrishna. Simple cross cutting blouse ఎలా కట్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇంతకుముందు వీడియోస్లలో కూడా పెట్టిన, కాకపోతే అప్పుడు నార్మల్గా నేను డైలీ ఎలా వేస్తానో అలాగే వేసినాను. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను మార్జింగ్స్ అలాంటివి వేసుకుంటూ మరీ కటింగ్ చేయడం చూపిస్తున్నా, అది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము రెండు లైనింగ్లు, రెండు బ్లౌజులు అనమాట. ఇవి రెండు లైనింగ్లు పరుచుకున్నా. దాని తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత హైట్ ఉందో ఈ నడుము దాటు నుంచి ఇక్కడ భుజం సెంటర్ వరకు మనం చూసుకోవాలి. నేను ఇది ఈ గీత కనబడుతుంది కదండి, ఇది ఖర్చుకు పెట్టుకున్నా. అక్కడ నుండి ఇలా ఇక్కడ రెండు గీతలు పెట్టినా కదా, ఒకటి ఖర్చుకు, ఒకటి కుట్టు క్లాత్ కుట్టుకు. ఓకేనా? చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ నెక్ ఉంటుంది కదండి, ఈ రెండు సెంటర్లో తీసుకొని, ఈ రెండు ఇలా సెంటర్కి తీసుకొని, ఈ వచ్చిన ఈ ఆఫ్ ఉంది కదా, అది ఈ నెక్ చూసుకోవాలి. ఇక్కడ ఖర్చుకు వదిలిపెట్టేసినాను, ఇక్కడ కూడా ఖర్చుకు, ఇది కరెక్ట్ గీత, ఇది ఖర్చుకు. ఓకేనా? మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు చంక, ఈ చంక రావాలంటే మనకి ఈ విడత ఎంత ఉందో తెలవాలి. ఈ విడత ఎంత ఉందో తెలవాలంటే మనం ఏం చేయాలంటే, ఇది ఉంది కదా ఫ్రంట్, ఈ చంక నుండి ఈ ఫ్రంట్ వరకు ఎంత ఉందో మనం మార్కింగ్ చేసుకోవాలి. మరీ ఇట్లా లాగొద్దు, మరీ తక్కువ పట్టుకోవద్దు, కరెక్ట్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇలా ఒక గీత కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ చంక భాగం ఎంత ఉందో మనం చూసుకోవాలన్నమాట ఈ ప్లేస్లో. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటున్నా. అయితే ఇక్కడ ఒక పావు ఇంచు క్రాస్ కట్ చేసుకోవాలి. ఇంతకు ముందు కూడా మీకు చెప్పిన నేను ఈ పద్ధతి, ఎందుకంటే ఇలా దాటు వేసినప్పుడు ఇది కిందికి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే దీన్ని కొంచెం పైకి కట్ చేసుకోవాలి. ఈ దాటు నుంచి కొంచెం పైకి కట్ చేసుకోవాలి. చూపిస్తా చూడండి, ఇలా. ఇప్పుడు దాటు పెట్టినాం అనుకోండి, చూడండి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మాత్రం గమనించాలి. ఓకే, దాని తర్వాత ఇప్పుడు ఈ కుట్టు, ఇది ఖర్చు, ఇది ఖర్చుకు కుట్టు, ఇది కరెక్ట్ కుట్టు, ఇది ఖర్చుకు కుట్టు. ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా గీత కొట్టేసుకుందాం. ఓకే, నెక్స్ట్ మనకు భుజం పైన ఎంత ఉంది, నెక్ ఎంత ఉంది చూసుకోవాలి. నెక్ విడ్త్ ఓకేనా. ఇలా వేసుకొని ఈ లోపలికి, ఈ ఫ్రంట్ పార్ట్స్ లోపలికి ఇట్లా నీట్గా సెట్ చేసుకొని మనకి ఎక్కడైతే మనకు మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ నుండి ఇక్కడ వెడల్పు నెక్ కావాలనుకున్న వాళ్ళకి కొంచెం 2.5, నార్మల్గా కొంచెం సన్నగున్న వాళ్ళకి 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను 2 ఇంచులు పెట్టుకున్నా అండి. చూడండి, ఇది ఖర్చు, ఇది మెయిన్ కుట్టు. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని మనం రౌండ్గా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకొని ఇక్కడ సేమ్ ఇక్కడ కూడా ఇలా కొంచెం మార్జిన్ ఉంచుకొని ఇలా చూసి ఇది కూడా ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ ఈ పాయింట్లో చూడండి, ఇది కుట్టు, ఇది కొంచెం పైకి కుట్టు మందం ఇలా. ఇంతే అండి మార్కింగ్. బ్యాక్ that, ఇది చెప్పడం మర్చిపోయాను కదా, బ్యాక్ that ఇంతే. మనకి ఈ సెంటర్ నుంచి కూడా చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత ఈజీగా ఉందో. ఏమైనా డౌట్స్ అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఒక్క పాయింట్ అంతా ఇలా కొంచెం డౌన్ తీసుకోవాలి. ఒక్క పాయింట్ అంతా ఇలా తీసుకోవడం వల్ల కొంచెం మనకి అస్సలు భుజాలు జారవు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే. నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకుంటాను నేను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి హ్యాండ్స్ ఈజీగా తీసుకోవచ్చు. సేమ్ నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇలాగే కట్ చేసుకుంటాను హ్యాండ్స్. మీకు ముందు వీడియోలో కావాలంటే కూడా చూడండి, ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇలాగే ఉంటాయి నా హ్యాండ్స్. మీకు ఒకవేళ హ్యాండ్స్ కొంచెము కరెక్ట్ రావాలి, చంక దగ్గర ఎంత పెట్టుకోవాలో తెలియట్లేదు అనుకుంటే ఒక్క పని చేయండి. ఏంటంటే ఇక్కడ నుండి హ్యాండ్స్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. 10.5. ఇది 10.5 ఇంత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటే మనది పైకి పైకి, కిందది కిందకి గీయడం ఈజీగా ఉంటుంది. సో అలా పెట్టుకోండి. ఈ హైట్ ఇది కరెక్ట్ కుట్టు, ఇది ఖర్చు. ఓకే, ఇది కూడా అంతే, ఇది కరెక్ట్, కొంచెం పైకి ఖర్చు. ఇలా నీట్గా మనకు ఎంత అయితే ఈమె సైజు ఉందో అంతవరకు కరెక్ట్ గీసేసుకోవాలి. ఇది కూడా కుట్టు. ఓకేనా ఫ్రెండ్స్, మనకు మార్జింగ్ ఇది ఇక్కడ ఎంత మార్జింగ్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా అంతే మార్జింగ్ తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, ఇంకో బ్యాక్, సారీ బ్యాక్, ఇది బ్యాక్ సైడ్ మనకు హై ఉండాలి కదా. ఇంకో ఈ సెంటర్లో మనము ఇక్కడ రెండు ఫింగర్లు దీని మీద ఇట్లా పెట్టుకొని ఇక్కడ ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మళ్ళా ఫ్రంట్ కూడా అలాగే పెట్టుకొని ఇక్కడ ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ నుంచి ఇక్కడ ఈ మన మెజర్మెంట్ ఎంతైతే ఉందో ఆ కుట్టు నుంచి చంక కుట్టు వరకు ఇలా నీట్గా మార్క్ వేసుకొని ఇక్కడ 1 ఇంచ్ నుండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఇదండి హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా వీడియోలో పెట్టినండి. కొన్ని కొన్ని వీడియోస్లో ఉన్నవి డిజైన్ హ్యాండ్స్, అవి కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది హ్యాండ్స్. సో నేను ఒకటి మర్చిపోయానా మీకు చెప్పడము, ఇది ఇంత విడత ఉండదు కదా, అయితే నేను తక్కువ వేసుకున్నాను, ఇది చెప్పడం మర్చిపోయినా. ఈ తక్కువ ఉన్న షేప్ ఇప్పుడు మనం ఇందులో ఈ పీస్లో ఇది కట్ చేసుకోవాలి, ఈ జాయింట్ ఇది కట్ చేసుకోవాలి. ఈ జాయింట్ కొందరు ముందుకు పెడతారు, ముందుకు పెట్టడం వల్ల ఇక్కడ మనకు ప్రాబ్లం అవుతుంది. సపోజ్ ఇలా పెడతామండి, ఇలా పెట్టడం వల్ల ఈ డొప్ప కట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే నేనేం చేస్తా అంటే బ్యాక్ పెట్టేస్తా. ఈ బ్యాగ్ వచ్చేసి కచ్చిక వరకు కరెక్ట్గా ఉంటుంది. ఈ కచ్చిక నుండి ఎంతైతే ఉందో అది ఎక్కువ జాయింట్ వేసుకోవాలి. ఒకవేళ చాలామందికి దుబ్బుగున్న వాళ్ళకి ఇంతవరకు కూడా పట్టొచ్చు, కానీ బ్యాక్ అయితేనే చాలా బాగుంటుందండి, బ్యాక్ అయితేనే నీట్గా వస్తుంది. 4 జాయింట్స్ కట్ చేసుకోవడము చాలా ఇబ్బంది. 4 జాయింట్స్ అయితే మనకు టైం వేస్ట్, అన్నీ వేస్ట్, క్లాత్లు వేస్ట్, అన్నీ వేస్ట్. సో ఈ 2 జాయింట్లదే ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడు క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ ఎలా చేయాలంటే ఇది స్ట్రైట్, ఇది అడ్డం, ఇలా వేస్తే క్రాస్. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇలా వేసుకుంటాను ఇప్పుడు క్రాస్ కటింగ్ అనేది. చూడండి, ఇందులో అయితే ఇక్కడ క్లాత్ ఉంటుంది, ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, కొందరు ఇలా కూడా వేసుకుంటారు. కానీ క్రాస్ బెల్ట్కి ఇబ్బంది అవుతుంది నాకు, అందుకే క్రాస్ బెల్ట్ కూడా రావాలి కాబట్టి నేను ఇలా వేసుకుంటాను. ఇలా అయితే ఇక్కడ వస్తుంది క్లాత్ కరెక్ట్, ఇక్కడ వస్తుంది క్లాత్, ఇక్కడ వస్తుంది, ఇది క్రాస్ బెల్ట్కి వచ్చేస్తుంది. సో ఇలాగే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది.
మనము కొంచెం క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, సేమ్ మళ్ళీ నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా కట్ చేస్తా. ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకుంటా ఇక్కడ ఈ పొజిషన్లో, ఎందుకంటే ఇక్కడ దాటు పెడతాం కాబట్టి. ఓకేనా? సేమ్ నెక్ ఎలా ఉందో అలా గీసేసుకొని ఈ చంక భాగం కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే గీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బ్లౌజ్ తోటి ఫ్రంట్ పార్ట్ ఎలా వేయాలో చూస్తాం. నేను ఇప్పుడు మీకు నార్మల్గా చెప్తాను. 10 ఇంచీలు, ఓకే, 10.5 కొంచెం హైట్ ఉంటారు. 10.5 పాయింట్ పెట్టుకున్నాను. ఇక్కడ 4 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇది 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సెంటర్ పాయింట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ ఒక 1 ఇంచ్, ఇక్కడ ఒక 1 ఇంచ్. నీట్గా ఇది పైన ఖర్చుకు ఇక్కడ కరెక్ట్ ఈ పొజిషన్లో వేసుకోవాలి మనము. కుట్టుకు వేసుకొని స్ట్రైట్గా ఈ నెక్ అయితే ఎంత స్ట్రైట్గా ఉందో అంతే వేసుకోవాలి. ప్లస్ ఇందాక మనం బ్యాక్ నెక్ వేసుకున్నాం కదా, అయితే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒక్కంత ఉండదు కాబట్టి ఇదిగో ఇలా కొంచెం పైకి గీతలు ఇలా గీసుకొని ఈ నెక్ బ్యాక్ నెక్ మార్కింగ్ నుంచి ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను ఎలా చేస్తానంటే ఇప్పుడు సేమ్ దీనంతనే లాగి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, ఇలా ఖర్చుకు తీస్తే సేమ్ ఇంతే వచ్చేస్తుంది అనమాట. ఇంత వచ్చేస్తుంది ఖర్చుకు ఇక్కడికి తీసేస్తే. ఓకేనా? ఒకవేళ మనం ఇంత పైకి వేసుకున్నాం అనుకోండి, ఇలా తీస్తే ఇంకా కొంచెం పైకి అవుతుంది. సో నేనైతే కరెక్ట్ తీస్తాను పైపింగ్ ఉన్న వాటికి. ఇది సెంటర్ that, ఇది క్రాస్ బెల్ట్, ఇది మెయిన్, ఇది కుట్టు. ఓకేనా?
ఇదైతే చూసారా ఇక్కడే వచ్చింది, చూసారా ఇక్కడే వచ్చింది. ఇది ఖర్చు. ఓకేనా? ఇంతే అండి. ఓ పెద్ద మనం చాలా చాలా కష్టపడతాము, కానీ అర్థం చేసుకుంటే ఒక్క పాయింట్లోనే ఉంటుందండి. అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇది ఉంది కదా, క్రాస్ బెల్ట్ నుంచి ఇలా గీసేసుకోవాలి. ఇది ఉంది కదా మిడిల్ పాయింట్కి ఇక్కడికి 2 ఇంచెస్ వచ్చేలా గీసుకోవాలి. ఇది ఉంది కదా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి ఇక్కడికి 2. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫ్రంట్ దాట్ అయిపోయింది, ఈ దాట్ అయిపోయింది, ఈ దాట్ అయిపోయింది, నెక్ అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ పొజిషన్లో చూసుకోవాలి. ఇదిగోండి, ఇది ఖర్చుకి క్లాత్. నెక్స్ట్ ఈ ఖర్చు నుంచి క్రాస్ బెల్ట్ ఎంత ఉంది, ఇది క్రాస్ బెల్ట్ కరెక్ట్. ఇది మనకు ఇక్కడ డాట్ కావాలి అనుకున్నారనుకోండి, ఇంకా కొంచెం కిందికి తీసుకోవాలి. డాట్ కూడా అవసరం లేదు అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈమె డాట్ అవసరం లేదు, సో ఇలా పెట్టుకుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే అండి. దీని తర్వాత ఇప్పుడు మనకు షోల్డర్ జారొద్దు. ఇలా ఉంటే షోల్డర్ అయితే కంపల్సరీ జారుతుంది. ఇప్పుడు మనకు షోల్డర్ జారొద్దు, సన్నగా ఉంటారు తను. సో షోల్డర్ జారొద్దంటే ఒక చిన్న చిట్కా ఏంటంటే, ఒక హాఫ్ ఇంచ్ ఇలా ముందుకు, సేమ్ ఇక్కడ భుజం దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ సేమ్ ఇక్కడ. ఇది నేను ఇంతకుముందు బ్లౌజ్లో వీడియోలో కూడా నేను చెప్పినాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుండి ఇలా, ఇక్కడ నుండి ఇలా చూడండి, ఇంతే. జస్ట్ ఇక్కడ నుంచి ఒక్క హాఫ్ ఇంచ్ మనం ముందుకు వెళ్ళినాం అనుకో, మీకు షోల్డరు కొంచెం కూడా జారదండి. ఇదండి ఫ్రంట్ కటింగ్. ఇందులో ఎనీ డౌట్స్, మీకు ఎక్కడైనా డౌట్ అనిపించినా అర్థం కాకున్నా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా పెడతా. ఇంకా కామెంట్లో కూడా నేను ఇలా కాదు అని నేను మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా నీట్గా వస్తుంది ఈ స్టిచ్చింగ్. ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ ఉండవు, చాలా నీట్గా ఉంటుంది. షేప్ కూడా చాలా బాగా వస్తుంది, కరెక్ట్ పొజిషన్లో వస్తుంది షేప్ కూడా.
మీరు ఒకసారి ట్రై చేయండి. నా ముందు వీడియోలు కూడా చూడండి. ఏ పాయింట్ అయినా అర్థం కాకపోతే అందులో కూడా మీకు అర్థమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కచ్చకలు పెట్టుకోవాలి కరెక్ట్ పాయింట్ల దగ్గర. ప్లస్ వెనకాల రెండు సైజుల బ్లౌజులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా మార్కింగ్ తీసుకోవాలి. ఓకేనా? సేమ్ ఇంతే. ఇది మనకు ఇలా వేసుకున్నప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ కరెక్ట్ వచ్చిందనుకోండి, ఆ బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అయినట్టే మీకు. ఇంతే అండి. దాని తర్వాత క్రాస్ బెల్ట్. నేను వేరేలాగా కట్ చేసుకుంటే అందులో మటుకు క్రాస్ బెల్ట్లకి కొంచెం కష్టం అవుతుందండి. ఎలాగైనా ఈ కటింగ్ ఈ మోడల్లో వేసుకుంటే మీకు క్రాస్ బాగుంటుంది, ప్లస్ ఇది క్రాస్ బెల్ట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఖర్చు, ఇది కొంచెం పైకి, ఇది ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ముందుకేసుకోవచ్చు. ఒకవేళ నేను మనకి ఇబ్బంది అనిపించింది అనుకోండి, ఇలా కూడా చూసుకోవచ్చు. ఇలా ఇలా మార్కింగ్ వేసుకొని ఇదిగోండి ఇలా ఇలా ఇక్కడ ఖర్చు, ఇక్కడ ఖర్చు, అంతే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే మరీ మరీ చెప్తున్నాను, కామెంట్లో చెప్పండి ఎక్కడ అర్థం కాలేదో. చూడండి ఎంత కరెక్ట్గా వస్తుందో షేప్ కూడా. అర్థం కాకపోతే అడగండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఏడుస్తుందిగా ఎందుకు?
ఇప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ ఇది హ్యాండ్స్కి జాయింట్స్.
ఇదండి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఉద్దేశం ఏంటంటే నాలాంటి కటింగ్ మరుగున పడిపోకుండా ఇంకా కొంతమంది నేర్చుకొని అందరి కస్టమర్లని సాటిస్ఫై చేయాలని, అంతే అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతసేపు ఓపికగా నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. Bye friends.